మిత్రులారా, రాష్ట్ర ముఖ్యమంత్రి స్పీచ్కు దాసోజు శ్రవణ్ ఏమంటుండు జర ఇన్నూరు. ఈయన భాష ఈయన విన్నాక నేను మొత్తం క్లారిటీ ఇస్తాయిగా.
సంపుతా, పీకుతా,
ఆవు చంపుతాడు, పీకుతాడు,
రక్తం తాగుతా, పొట్ట పేగులు చేసి మెడలు వేసుకుంటా.
తాగుతాడు.
ఈ మాట ఎవరు మాట్లాడతారు చెప్పండి.
నరసింహస్వామి ఆయన
నేను ఒక్కసారి తెలంగాణ సమాజాన్ని, మీడియా మిత్రులు దయచేసి నేను విజ్ఞప్తి చేస్తూ అడుగుతా ఉన్నాను.
గది
పొట్ట పీకుతా, పేగులు మెడలేసుకుంటా, తొక్కుతా, సంపుతా.
విన్నారా? వేసుకుంటాడు, తొక్కుతాడు. మిత్రులారా, కేసీఆర్ మొత్తం తెలంగాణ భాషని ఆర్ రాజకీయంగా రాజకీయ నాయకులు మాట్లాడే భాషని సత్యనా చేసిండే ఈయన. గతంలో ఆపోజిషన్ చంద్రబాబు నాయుడు ఉండే, ఆయన ఎన్నడు ఇట్లా మాట్లాడలే. బండారు దత్తాత్రేయ ఉండే, డాక్టర్ లక్ష్మణ్ ఉండే, ఇంద్రసేన్ రెడ్డి ఉండే, బంగారు లక్ష్మణ్ ఉండే, పొచ్చపల్లి సుందరయ్య, రాఘవయ్య, పెద్ద పెద్దోళ్ళంతా కమ్యూనిస్టు, సిపిఎం, సిపిఐ ఎవ్వరు ఇట్లా మాట్లాడలే. సీతారాం ఏచూరి కానీ. కేసీఆర్ వచ్చిన తర్వాతనే భాషను మొత్తం పాడు చేసి కూర్చున్నాడు. విన్నారా? ఇప్పుడు ఏమో ఆయన అన్నీ బొగల వలికినట్టు మాట్లాడి మాట్లాడుతున్నాడు. ఒకటి. ఇక రెండోది, ఆయన ఎన్నిసార్లు కాంగ్రెస్ వాళ్ళని సౌటగాళ్ళు, వీళ్ళు రండగాళ్ళు, ఈప్ల దాన్ని తీసుకుంటా తెలంగాణ, థూ మీ బతుకులు చేయడా. ఆరు ఇదే కాకుండా విలేకరులను కూడా బెదిరించుకున్నాడు ఈయన. విలేకరులను తలకాయ తీసేస్తా, మీరు ఏం తోలు వచ్చేస్తా అన్నాడు. ఇగో సీపడతా వినిపిస్తా చూడుర్రి. ఆయన అనుకుంటుండు ఇది చేసిరని.
మెడలు ఇరిచి అవతల పారేస్తాం జాగ్రత్త. మెడలు ఇరిచి ఇవ్వలు కాపాడు పాత కిలోమీటర్ల లోపల పాత మెడలు ఇరిచి అవతల పారేస్తాం జాగ్రత్త. ఫాల్స్ రిపోర్టర్ గాల పాత ఎట్లుంటుంది? ఇవ్వలు కాపాడతారండి, నువ్వు కాపాడుతావా? నాకు అర్థం కాదు. నువ్వు కాపాడ కాపాడు ఏం కాపాడతారండి? లేదంటే రోడ్డున పడతాం పాడు, మేము ఎవడేం చేస్తారు? ఎక్కడైనా బేవకుఫ్ అని వాడు అడగాలి నువ్వు అక్కడనే. ఏమిటో మైక్ కింద పడేసి మేము వెళ్ళిపోతాం, అప్పుడే మళ్ళీ ఇదే బతుకులు ఉంటారు మీరు. బలుపు మామూలుగా కాదు.
చూడు సీపడతా మళ్ళీ అయినూరి.
పాత పాత రైస్తాం జాగ్రత్త అని చెప్తాం.
ఇగో
పది కిలోమీటర్ల లోపల పాత రైస్తాం, మెడలు ఇరిచి అవతల పారేస్తాం జాగ్రత్త.
అది మెడల్ తీస్తా, అవతల పడేస్తా రిపోర్టర్లన్నీ, ఇవి నువ్వు అనొచ్చు.
ఫాల్స్ రిపోర్టర్ గాల పాత.
మేము అనే వరకు నీకు కోపం వస్తున్నా. ఇవన్నీ ఈ భాషను నేర్పించిందే నువ్వు. ఇవాళ నీ భాష నీకు మేము ఒప్పచెప్తున్నాము. విన్నావా? సౌటగాళ్ళు, రండగాళ్ళు, తూ మీ బతుకులు చేయడా. ఇక ఆయన కొడుకు అయితే కాంగ్రెస్ మందుల షాపుల దుకాణాలు అవుట్ అయిపోయిన డేట్ మందు ఇది, కాంగ్రెస్ కాంగ్రెస్ పని అయిపోయిందన్ను. కాంగ్రెస్ పని అయిపోయినా అది కొడకా ఇప్పుడు ఎట్లొచ్చినాం?
ఇప్పుడు రూఢిగా ఉందా అసలు కథ? ముంగట్టుకుంది ముసళ్ళ పండుగ. ఇప్పుడు భాష ఖరాబ్ అయిందట, మీరు చెడగొట్టిర్రు భాష మొత్తం. దాసోజు సెవెన్ సాబ్, నువ్వు కూడా తిట్టినావు కేసీఆర్ని, తిట్టలే అప్పుడు? ఇవాళ నువ్వు కూడా మాట్లాడుతున్నావు అవును తొత్తులుగా. భాష మొత్తం ఆయననే పాడు చేసిండు.